హలో ఆల్, ఇవాళ నేను మజ్జిగ మిరపకాయలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అదేనండి, చల్ల మిరపకాయలు అంటాం కదా, వాటిని. ముందుగా వాటి కోసం పచ్చిమిర్చిని వాటర్లో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని తేమ లేకుండా తుడిచిపెట్టుకోవాలి. మజ్జిగలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ మజ్జిగలోకి ఇప్పుడు మనం తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని నైట్ అంతా కదపకుండా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు వాటిని చూస్తే ఎలా అయి ఉంటాయి. వాటిని మనం ఎండకు ఎండబెట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ని ఇలా ఎండకు ఎండబెట్టుకొని మరి నైట్ మరి ఈవినింగ్ అయితే మరి వాటిని మళ్ళీ అదే మజ్జిగలోకే వేయాలన్నమాట. అలాగా టూ టు త్రీ డేస్ చేసుకోవాలి. ఇలా టూ టు త్రీ డేస్ చేసుకున్న తర్వాత మిరపకాయలన్నీ మంచిగా ఒక కలర్లోకి వస్తాయి. అప్పుడు మనం వాటిని ఇంకా మజ్జిగలోకి వేయకోకుండా అలాగే డ్రై చేసుకోవాలి. టూ టు త్రీ డేస్ ఎండకు పెట్టేయాలి. అప్పుడు మనకి ఇలా అవుతాయి. అంతేనండి. వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.